ఎంతమంది రైతులు ఇచ్చారో, వాళ్ళకి ఎలాంటి అన్యాయాలు జరిగినాయో అనేది క్లారిటీగా చూపించారు. సో వాళ్ళ ఆత్మహత్యలు ఎందుకు చేసుకున్నారు, అమరావతి కోసం ఎంత కష్టపడ్డారు, తర్వాత ఎలాంటి పరిణామాలు జరిగినాయి అనేది చాలా క్లియర్ కట్గా చూపించారు. ఒక్కసారి ఇది రాజధాని కోసం రైతులు కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఈ సినిమా చూస్తే నిజంగా కంటతడి పెట్టుకుంటారు. అలాగే టీవీ ఫైవ్ మూర్తి గారు ఒక మంచి పాత్ర చేశారండి, పనికొచ్చే పాత్ర. మీలాంటి వాళ్ళు ఉండాలి నిజంగా, సినిమాలో కాదు నిజ జీవితంలో మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటే కనుక రాబోయే రోజుల్లో నిజంగా మీ సపోర్ట్ తీసుకుని చాలా మంది వెలుగులోకి వస్తారు. అంటే మనం ఓటేసుకున్నాక మళ్ళీ అది మనం ప్రశ్నించే హక్కు లేదని క్లియర్ క్లారిటీగా చూపించారు. ఓటేసినా కూడా అసెంబ్లీ దాకా వెళ్ళాలి, అసెంబ్లీలో మేము మాట్లాడే హక్కు రాబోయే రోజుల్లో ఉంటే బాగుంటుందని చూపించారు. So Telugu one number one స్థానంలో ముందు ముందు వస్తుంది. తెలుగు వన్ ఏంటో చూపిస్తుంది, దాని సత్తా ఏంటో. సో సినిమా అయితే చాలా బాగుంది. రాజకీయంగా కొట్టుకోకుండా ఒక మంచి సినిమా చూస్తే రేపొద్దున ఓటు ఎవరికి వేయాలని మీరు మీరే నిర్ణయించుకోండి. ఇందులో హైలైట్ సీన్ బాగా నచ్చింది ఏంటంటే, ఇది బాగా వినండి మీరు. సినిమా సినిమాలో ఓట్లు వేసాక ఒక బాక్స్ కేటాయిస్తారు. ఆ బాక్స్ దేనికనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. డబ్బులు తీసుకున్నాక ఆ డబ్బులు ఏ పార్టీ వాళ్ళు ఎంత ఇచ్చారనేది ఆ బాక్స్లో వేసేసాక ఓహో ఇంత అవినీతి జరుగుతుంది అనేది ఒక ఐడియా అయితే మాత్రం డైరెక్టర్ గారు చాలా క్లారిటీగా చూపించారు. నిజంగా అదే జరిగితే కనుక అవినీతి రాజకీయం అనేది ఉండదు. ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలే నిర్ణయించుకుంటారు. Okay, thank you.